హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు ఒక మంచి పాయసం రెసిపీ చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదా మనకి ఏదైనా స్వీట్గా తినాలనిపించినప్పుడు కానీ ఈ పాయసాన్ని మనం చక్కగా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక లీటర్ పాలను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు పాల ప్యాకెట్ల పాలను తీసుకుని ముందుగా వీటిని కాచేస్తున్నాను. పాలు చక్కగా ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక అరకప్పు సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు ఒకసారి కడిగేసి కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టానమాట. నేనైతే మీడియం సైజ్ సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి నానబెట్టాను. అదే నైలాన్ సగ్గుబియ్యం ఉంటాయి కదా చిన్నవి, అవైతే మనం నానబెట్టనవసరం లేదు. అది అలా ఉడుకుతూ ఉండగా మనం వేరే స్టవ్ మీద ఇలా చిన్న బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్ కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత, అలాగే కిస్మిస్ కూడా ఇలా ఉబ్బిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఆ నెయ్యిలోకే ఇక్కడ క్యారెట్ తురుమును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు క్యారెట్ తురుమును తీసుకుంటున్నానండి. నేనైతే ఒక మీడియం సైజు రెడ్ క్యారెట్ని తీసుకున్నాను. మీరు కావాలంటే మనకి రెగ్యులర్గా దొరికే ఆరెంజ్ క్యారెట్నైనా కూడా వాడుకోవచ్చు. క్యారెట్ని మరీ సన్నగా కాకుండా కొంచెం పెద్దగా తురుముకోవాలి. మరీ సన్నగా తురిమితే ఏంటంటే మనకి మాడిపోయినట్టు అయిపోతుంది. కొంచెం పెద్దగా తురుముకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పాయసాన్ని చూస్తే గనక మనకి సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇందులోకి ఇప్పుడు తీపిని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే పంచదారని వేస్తున్నానండి. మెజరింగ్ కప్తో ఒక కప్పు పంచదార అంటే వెయిట్లో వచ్చేసరికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. మీరు కావాలంటే బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. ఇలా పంచదార వేసేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మనకి పంచదార మొత్తం కరిగిపోయి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి క్యారెట్ తురుమును కూడా చూసుకుంటే మనకి క్యారెట్ తురుము కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. మనకి ఇలా దగ్గర పడిందంటే మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఈ క్యారెట్ తురుమును కూడా మనకి ఉడుకుతున్న ఈ పాయసంలోకి వేసుకుని ఒక ఐదారు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుము వేయడం వల్ల ఏంటంటే పాయసం అనేది మంచి కలర్లోకి వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి సాఫ్రన్ స్ట్రింగ్స్ వేస్తే కలర్ ఏదైతే ఎంత మంచిగా వస్తుందో ఈ క్యారెట్ వేయడం వల్ల కలర్ కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసిన తర్వాత మనం ఒక నాలుగైదు నిమిషాల పాటు అలాగే ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే తురిమి పెట్టుకున్న ఒక పావు కప్పు కొబ్బరిని కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఇలాగా వేడిగా అయినా తినచ్చు, లేదంటే చల్లారబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్ అయిన తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఈ పాయసం అనేది మనకి చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి ఇంకా టేస్టీగా ఉంటుంది.
కాకపోతే కొంచెం థిక్గా అయితే అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇందులో ఎక్కడ నేను నీరు యూస్ చేయకుండా ఓన్లీ పాలతోనే ఉడికించాను. ఓన్లీ పాలతోనే ఉడికిస్తే పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం శివసత్యాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.